సమాజమే దేవాలయం ప్రజలే అని మన నందమూరి తారక రామారావు గారు మనందరినీ ఇన్స్పైర్ చేశారు నందమూరి తారక రామారావు గారు స్థాపించిన ఇండో అమెరికన్ క్యాన్సర్ హాస్పిటల్ ఏదైతే ఇప్పుడు నందమూరి బాలకృష్ణ గారు చైర్మన్గా నడుపుతున్నారో వాళ్ళ మొబైల్ స్క్రీనింగ్ క్యాన్సర్ స్క్రీనింగ్ క్యాబ్ ఈరోజు మన మంగళగిరిలో జరుగుతుంది ఈరోజు తొమ్మిదో తారీఖే కాకుండా రేపు పదో తారీఖు కూడా ఇక్కడ జరుగుతుంది క్యాన్సర్ అనే వ్యాధి చాలా ఫ్యామిలీస్ని తెలియకుండానే పీడిస్తుంది అందుకే దీనికి ముఖ్యమైన విషయం ఏంటంటే అందరూ వచ్చి క్యాన్సర్ స్క్రీనింగ్ రెగ్యులర్గా చేసుకోవాలి ఎర్లీ డిటెక్షన్ అవ్వాలి ఎర్లీ ట్రీట్మెంట్ కూడా జరగాలి ఇంతకుముందు జరిగిన క్యాప్స్లో తెలియకుండా చాలామందికి క్యాన్సర్ వ్యాధి బ్రెస్ట్ క్యాన్సర్ కానివ్వండి లంగ్ క్యాన్సర్ కానివ్వండి వీటన్నిటినీ డిటెక్ట్ చేయడం జరిగింది సో తప్పకుండా మంగళగిరి ప్రజలందరూ ఈ అవకాశాన్ని వినియోగించుకోవాలి వచ్చి ఎర్లీ క్లాసస్ స్క్రీనింగ్ చేసుకోవాలి ముఖ్యంగా మహిళలు ఎవరైతే నలభై సంవత్సరాల కన్నా ఎక్కువ వయసు వారు ఉన్నారో వారు వచ్చి ఇక్కడున్న అడ్వాన్స్డ్ ఎక్విప్మెంట్ ద్వారా మ్యామోగ్రఫీ స్క్రీనింగ్ చేర్చుకోవాలి అండ్ వాళ్ళకి ఫ్యామిలీ హిస్టరీ ఉంటే వాళ్ళు తప్పకుండా వచ్చి ఈ అవకాశాన్ని వినియోగించుకోవాలి ముఖ్యంగా మా డెడికేటెడ్ టీమ్ ఆఫ్ ఇండో అమెరికన్ క్యాన్సర్ హాస్పిటల్ డాక్టర్స్ ఎవరైతే రాత్రి పగలు కృషి చేసి ఈ మొబైల్ హెల్త్ క్యాంప్స్ ఏదైతే చేస్తున్నారో లక్షలాది మందికి క్యాన్సర్ స్క్రీనింగ్ చేసి వాళ్ళకి ట్రీట్మెంట్ అందిస్తున్నారో వాళ్ళందరికీ ఈరోజు పర్సనల్గా మానిటర్ చేయడానికి మా సిఇ గారు కృష్ణయ్య గారు కూడా రావడం జరిగింది మన మంగళగిరికి వీరందరికీ ధన్యవాదాలు తె తెలుపుకుంటూ మళ్ళీ ఇంకొకసారి మంగళగిరి ప్రజలందరికీ పిలుపునిస్తూ క్యాన్సర్ స్క్రీనింగ్ చేసుకోవాలని నేను సెలవు తీసుకుంటున్నాను ధన్యవాదాలు ఎప్పుడంటే నేను చెప్పినట్టు మా ఫ్యామిలీలోనే మా అమ్మమ్మ మా నాయనమ్మ గారికి క్యాన్సర్ వచ్చినందువలన మా తాతగారు ఇండో అమెరికన్ క్యాన్సర్ హాస్పిటల్ యూనో స్థాపించడం జరిగింది అండ్ ఇప్పుడు చూస్తున్నాం ప్రతి ఫ్యామిలీలో అట్లీస్ట్ ఒక్క మెంబర్కి ఏదో ఒక స్టేజ్లో క్యాన్సర్ వ్యాధి వస్తుంది అందుకే చాలా ముఖ్యం వచ్చి స్క్రీనింగ్ చేసుకోవటం అండ్ నాన్నగారికి నాకు చాలా ప్యాషన్ హెల్త్ కేర్ సర్వీసెస్ అందించటం అందుకే నాకు గర్వంగా ఉంది మేము లక్షలాది మందికి నాణ్యమైన క్యాన్సర్ సర్వీసెస్ క్యాన్సర్ స్క్రీనింగ్ అందించ అందిస్తున్నామని